ఏంటి అసలుకి సమస్య? అసలు మీరు ఏమనుకుంటున్నారు? ఇప్పుడు ప- ఇంగ్లీష్ మీడియం వద్దు గతంలో వ్యతిరేకించారు కదా, ఇప్పుడు మీ మీకేమనిపిస్తుంది? స్కూల్స్ ఎలా ఉన్నాయి?
ఇంగ్లీష్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విప్లవాత్మకమైన మార్పులు జరిగినాయి విద్యా విద్యారంగంలో.
ఆ,
ప్రభుత్వ పాఠశాలలో ఇంగ్లీష్ మీడియం విద్య, టోపెల్, సిబిఎస్ఈ ప్రవేశపెట్టాడు జగనన్న గారు ఆనాడున.
అవును. ఆ,
ఈ రోజున కూటమి ప్రభుత్వం సిబిఎస్ఈ, టోపెల్ తీసేసింది పూర్తిగా.
ఆ,
దాన్ని మళ్ళీ నెలకొల్పాలని డిమాండ్ తోటి మేము రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కలెక్టరేట్లో గ్రీవెన్స్లో లెటర్లు ఇచ్చాము.
ఆ, ఆ,
రేపు గవర్నర్ గారిని కూడా కలవబోతున్నామని కూడా ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నా.
ఆ,
అమ్మ జన్మనిస్తుంది, విద్య జీవితాన్ని ఇస్తుంది.
అవును. అబ్బా.
ఇంగ్లీష్ మీడియం, ఇంగ్లీష్ విద్య, ఇంగ్లీష్ భాష ప్రపంచాన్ని పరిచయం చేస్తుంది, అభివృద్ధికి దోహదం చేస్తుందని కూడా ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం.
ఆ, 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 ఆ,
ఆ రోజున జగ జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్ర రాష్ట్రంలో చరిత్రకు నిలిచే, సాక్ష్యాధారంగా చరిత్రకు నిలిచే పాలన సాగించారు.
ఆ, ఆ, ఆ,
అదంతే విప్లవాత్మకమైన పాలనది.
అవును.
ప్రజలందరూ, మెజార్టీ ప్రజలు ఆ విద్యకు కనెక్ట్ అయ్యారు.
ఆ,
పేద వర్గాలు వేల సంవత్సరాలుగా విద్య లేక వెనుకబాటుతనానికి గురయ్యారు.
అవును.
నేడు అరాకొరా చదువుకోవటానికి చైతన్యవంతమైతే మరలా ఇంగ్లీష్ మీడియం విద్యను తీసేయటం, టోపెల్ తీసేయటం, సిబిఎస్ని తీసేయటం అంటే మా వెనకబడ్డ కులాలకు విద్య లేకుండా చేయటం కాదా అని చెప్పి కూడా ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నా.
ఆ, ఆ, ఆ,
మీ పిల్లలు, మీ మనవళ్ళు, మీ వాళ్ళంతా ఏమో ఇంగ్లీష్ మీడియం చదవాలి, మేము తెలుగు మీడియం చదవాలా అని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తా ఉన్నా. అదే జగన్మోహన్ రెడ్డి గారు విప్లవాత్మకమైన నిర్ణయం తీసుకొని ప్రభుత్వ పాఠశాలలో పెట్టిన దాన్ని కొనసాగించాలి కానీ మీరు తీసేయటం అంటే మమ్మల్ని అణిచివేసే కార్యక్రమం కాదా అని చెప్పి కూడా ఈ సందర్భంగా మాట్లాడుతూ ఉన్నాం.
ఆ. సార్ చూస్తున్నారుగా, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు నాణ్యమైన విద్య ఇస్తాను, నాణ్యమైన వైద్యం ఇస్తానని చెప్పారు. కానీ ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం నాణ్యమైన మందు ఇస్తానని చెప్పి వి- మందు ఇస్తానని చెప్పి అధికారంలోకి రావడం జరిగింది. దీని మీద మీ అభిప్రాయం ఏమంటారు?
ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలందరికీ వైద్యం వైద్యం అందించారు ఉచితంగా. అట్లాగనే విద్య కూడా ప్రభుత్వ విద్యాలయాల్లో మంచి నాణ్యమైన విద్యను ఉచితంగా అందించిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వాడ వాడన, గ్రామ గ్రామాన బెల్ట్ షాపులు అక్రమ మద్యం మాత్రం ఫ్రీగా దొరుకుతుంది, విచ్చలవిడిగా అమ్ముకుంటున్నారు వాళ్ళ కార్యకర్తలు.
ఆ,
అదేనా అభివృద్ధి అంటే? మేమే ఏమని చెప్పి మీరు అధికారంలోకి వచ్చారు, ఏమని చెప్పి వాగ్దానాలు చేశారు, ఆ వాగ్దానాలు అమలు చేయటం మీ చేతగాక తప్పుకుంటున్నారు. మిమ్మల్ని ప్రజలు క్షమించడాన్ని కూడా ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం.
Okay, thank you sir.